జిల్లా కేంద్రంలోని పద్మనాయక సంక్షేమ మండలి ఆధ్వర్యంలో సుమారు ఐదు వందల మంది మహిళలచే సామూహిక కుంకుమ పూజ. జగిత్యాల జిల్లా కేంద్రంలోని పద్మనాయక సంక్షేమ మండలి ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా శుక్రవారం ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు వినాయక పూజ అనంతరం సామూహిక కుంకుమ పూజ కార్యక్రమాలు మహిళలు పెద్ద ఎత్తున నిర్వహించారు. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా పద్మనాయక సంక్షేమ మండలి మహిళా విభాగం ఆధ్వర్యంలో మహిళలు సామూహిక కుంకుమార్చనలతో పాటుగా పలు పూజా కార్యక్రమాలు వినాయక నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఘనంగా నిర్వహిస్తారు. ఇందులో భాగంగానే శుక్రవారం నిర్వహించిన సామూహిక కుంకుమ పూజలను వేద పండితులు విశ్వశర్మ వేద మంత్రోచ్చరణలతో నిర్వహించగా కుంకుమ పూజలో సుమారు ఐదు వందల మహిళలు పాల్గొని భక్తి ప్రపత్తులతో ఈ పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ కుంకుమ పూజ మహిళల్లో ఆత్మవిశ్వాసంతో పాటుగా సంతానం, సౌభాగ్యం, సంపద, ఆరోగ్యం సమకూరుతాయన్నది మహిళల విశ్వాసం.
అహం కరిష్యే. చేతిలో కొద్దిగా నీళ్ళని పోసుకొని ఓ పక్కకు వదలండి. నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం క్షమస్వమే. జాగ్రత్తగా కలశం పైన ఒక్కసారి సావిత్రి సరస్వతి శాంతి పుష్టి తుష్టి తథా ఆయాంతు దేవీ పూజార్థం విలక్షకాహరే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఆ కలశానికి నాలుగు వైపులా గంధము, పసుపు, కుంకుమ. కలశస్థితవర్ణాయ నమః, పూర్వే కుబేరాయ నమః, దక్షిణే కుబేరాయ నమః. గణపతి భోగమైన మీ పైన కొద్దిగా నీళ్లను ప్రోక్షణ చేసుకొని ఆ పుష్పాన్ని పక్కకు వేయండి. కలశోదకేన పూజా ద్రవ్యాన్ని దేవం దేవీం ఆత్మానం సంప్రో భూత గణాధి సేవితం పురుషార్థ ఫల సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిభౌతిక సంకల్పిత సర్వకార్యేషు సర్వవిధ ఆటంక నివారణ సిద్ధ్యర్థం గృహే వ్యాపారస్థలే దశవిధ లక్ష్మీ ప్రాప్త్యర్థం ప్రాప్త్యా లక్ష్మీ స్థిర నివాస యోగ్యత సిద్ధ్యర్థం విద్యార్థినాం బుద్ధికుశలత ద్వారా పరీక్షాసు ఉత్తీర్ణత సిద్ధ్యర్థం విద్యా అభివృద్ధి అర్థం అఖండ సౌభాగ్య ఫల ప్రాప్త్యర్థం సర్వే.
అన్యోన్యత ప్రీత్యర్థం మహాలక్ష్మి పరిపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధ్యర్థం గృహే కళ్యాణ పరంపరా ప్రాప్త్యర్థం గణేశ.
జగిత్యాల పద్మనాయక వెలమ సంక్షేమ మండలిలో ప్రతి సంవత్సరము వినాయక నవరాత్రులలో కుంకుమ పూజ జరుగుతుంది. అలాగే పెద్ద ఎత్తున ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ అట్లా ప్రతి నవరాత్రులలో శోభాయమానంగా జరుగుతుంది. అలా.